ఫ్రెండ్స్, మిరప మొక్కల్లో ఇలాగ ఆకుముడత వస్తూ ఉంటుంది. ఇది క్యాప్సికమ్ మొక్క అన్నమాట. మొగ్గలు వచ్చాయి కానీ ఆకుముడత అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అయితే చిన్న చిటిక వాడాలన్నమాట దీనికి, చాలా తొందరగా మంచిగా పోద్ది. ఇది వచ్చేసి సున్నం అన్నమాట. ఈ సున్నం ఇంత చిన్న మోతాదు తీసుకోవాలి. ఈ చిన్న ప్లాంట్ కాబట్టి ఇంత తీసుకున్నాను. ఇది తీసుకొని వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ వేసాను, అంటే దాదాపు ఫుల్ ఉంది ఇది. దీంట్లో ఈ సున్నం వేసేసేయాలి. వేసేసి మంచిగా పౌడర్ అంతా మిక్స్ అయిపోయినట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ బాటిల్లో చిన్న చిన్న కన్నాల్లాగా చేశాను, అంటే ఇది స్ప్రే చేయడానికి, ఎందుకంటే చాలా తక్కువ మోతాదులో కలుపుతున్నాం కదా, అందుకనే చిన్న బాటిల్లో ఇలా చేశాను అనమాట. కర్లీ లీఫ్ ఉంటుంది కదా ఆకుముడత, దీనిపైన ఇలా చల్లాలన్నమాట. ఇది కాల్షియం డెఫిషియన్సీ కానీ లేకపోతే ఏదైనా వైరస్ ఉండటం వల్ల ఇలా జరుగుతుంది. అందుకే ఇలాగ ఉన్నాయనుకోండి మొగ్గులు అవన్నీ రావన్నమాట. సో అందుకే ఇలాంటి పోవాలంటే ఈ స్ప్రే చేసుకోవాలి. ఇది చాలా చిన్న చిట్కా అనమాట. ఇది మొత్తం వాటర్ అంతా కూడా మంచిగా వెనక ఆకుల వెనక ముందు అంతా స్ప్రే చేసేయాలి. ఎక్కడెక్కడ ఉందో కర్లీ లీఫ్ ఆకుముడత అంతా కూడా స్ప్రే చేసేయాలి. అలాగే ఈ మిగిలిపోయిన వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ వచ్చేసి సేమ్ కన్సిస్టెన్సీ వాటర్ సాయిల్లో వేసేసేయాలి. ఏదైనా రూట్లో వైరస్ ఏదైనా ఉంటే కూడా పోతుందన్నమాట. ఇలా చేస్తే ఆకుముడత పోతుంది. అలాగే ఎక్కువగా ఆకుముడత ఉందనుకోండి స్టెమ్ కట్ చేసేసేయాలి, మిగతా వాటికి పాకకుండా ఉంటుందన్నమాట. అయితే మంచి కొత్త లీవ్స్ కొత్త బడ్స్ వస్తాయి. దీనికి ఆల్రెడీ బడ్స్ ఉన్నాయి కాబట్టి నేనేం కట్ చేయట్లేదు. అండ్ మరీ ఎక్కువ ఆకుముడత లేదు కాబట్టి నేనేం కట్ చేయట్లేదు. అలాగే టమాటాకు కూడా ఇదే సేమ్ చిట్కాలు వాడితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట.